పేటలో మళ్లీ వికసించిన బ్రహ్మ కమలం. బ్రహ్మ కమలం అంటే బ్రహ్మకు సంబంధించిన పుష్పమని, సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి ఈ పుష్పం అంకితం చేయబడిందని అర్చకులు కుర్మాచలం శ్రీనివాస్ అన్నారు. బ్రహ్మకమలం ఏడాదిలో ఒక్కసారి మాత్రమే, అది కూడా రాత్రి సమయంలో వికసిస్తుందని ఆయన కొనియాడారు. పవిత్రమైన బ్రహ్మకమల పుష్పం హిమాలయాల్లో పుట్టిందని, పర్వతాలలో ఎక్కువగా చూడగలమని ఆయన పేర్కొన్నారు. ఈ పుష్పం స్వచ్ఛతకు ప్రతీక అని తెలిపారు. ఇప్పుడు చాలామంది ఇళ్లలో బ్రహ్మకమల పుష్ప వృక్షాలను పెంచుకుంటున్నారని అర్చకులు మీడియా సమావేశంలో తెలియజేశారు. TSG news, Ramayampet.
Hari ఓం. సర్వమంగళమాంగళ్యే శుభే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ లక్ష్మీనారాయణి నమోస్తుతే. అపవిత్ర పవిత్రాతో వాచర్భావశ్రాంగతోపి భాయస్పఠేత్ పుండరీకాక్షం సభాక్షం సరస్వతీ గంధద్వారాం ద్రాదవిశాం నిత్యపుస్తహాం గహీషణీం ఈశ్వరీహం సర్వభూతానాం రామియో ప్రకృహే శ్రియం శ్రీగంధాన్ భాంతు యశుభో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం తయో యస్మాత్ సర్వే సర్వతో జయమంగళం లాభస్తేషాం నిహస్తేషాం కుతస్తేషాం వరోపభ ఏషా బిందువర్ష్యామో హృదయస్థో జనార్దన ఆపదహర్తారం పురుషో నమామ్యహం. ఓం ఆశ్రం ధారయతాం త్వం వస్త్రం సమర్పయామి.
శ్రీమన్నారాయణ. బ్రహ్మకమలం అంటే బ్రహ్మ నుంచి ఉద్భవించిందే బ్రహ్మకమలం. ఒకనాడు పరమేశ్వరుడు విఘ్నేశ్వరుణ్ణి తన శిరస్సును వధించినప్పుడు ఆ బ్రహ్మకమలం నుంచి అప్పుడే ఉద్భవించింది. ఆ బ్రహ్మకమలం యొక్క నీళ్ళతో ప్రశంసించినప్పుడే అప్పుడు విఘ్నేశ్వరుని చివరికి ఏనుగుది శిరస్సు తెచ్చిపెట్టడం జరిగింది. ఆ బ్రహ్మకమలం అప్పటి నుంచి కూడా ఉద్భవించింది. తర్వాత మనం రామాయణంలో చూసుకుంటే కూడా మన లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు ఆ బ్రహ్మ కమలాలే ముక్కోటి దేవతలు కురిపించారు. అప్పుడు ఆ లక్ష్మణుడు మూర్ఛెళ్ళిపోయినప్పుడు కూడా ఆ బ్రహ్మకమలమే కాపాడినాయి. అలాగే వైద్యశాస్త్ర పరంగా చూసుకున్నా కూడా బ్రహ్మకమలాన్ని చాలా వాడుకలో ఉంది. అలాగే చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇది సంవత్సరంకోసారి హిమాలయాల పర్వతాల్లో ఉద్భవిస్తుంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మొన్న కొన్ని ప్రాంతాల్లో కూడా ఈ బ్రహ్మకమలం సంవత్సరానికి పారు ఉద్భవిస్తుంది. కాబట్టి ఈ బ్రహ్మకమలాన్ని పూజించినచో ముక్కోటి దేవతలను పూజించిన పుణ్యఫలం. విష్ణుమూర్తికి చాలా ఆరాధ్యమైనది ఈ బ్రహ్మకమలం. 5 పుష్పాలలో విష్ణుమూర్తికి ఇష్టమైనది ఏదైనా పుష్పం ఉందంటే బ్రహ్మకమలం. కాబట్టి అలాంటి పుష్పాన్ని చూసినా, స్పృశించినా, పూజించిన ఆ ముక్కోటి దేవతల ఆశీర్వచనం, ఆ విష్ణుమూర్తి యొక్క ఆశీర్వచనం ఉంటుందని చెప్పడం జరుగుతున్నది.